ఫ్రెండ్స్, మీ మొబైల్కి మీ బాయ్ ఫ్రెండ్ కానీ మీ యొక్క గర్ల్ ఫ్రెండ్ కానీ కాల్ చేస్తే మీ మొబైల్లో డిస్ప్లేలో నెంబరు అండ్ నేమ్ అయితే షో అవుతుందా? ఒకవేళ మీకు boy friend girl friend call చేస్తే మీ యొక్క డిస్ప్లేలో నేమ్ షో కాకుండా నెంబర్ షో కాకుండా ఇలా హైడ్ అయితే కనుక మీకు ఎలా ఉంటుంది? అయితే మీకు ఎవరికైతే ఇలా హైడ్ కావాలో ఖచ్చితంగా వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఛానల్ కొత్త ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వెళ్ళండి. ఇప్పుడు మనం స్క్రీన్లోకి వెళ్ళేసి తెలుసుకున్నాం ఈ ట్రిక్ ఏంది, ఎలా ఉపయోగించాలని చెప్పి తెలుసుకున్నాం. ఓకేనా, let's go start. Friends, ఇప్పుడు మీ మొబైల్ ఉన్న ఈ పైన ఓపెన్ రైట్ సైడ్లో కనిపిస్తున్న త్రీ లైన్ పైన క్లిక్ చేసి సెట్టింగ్ పైన క్లిక్ చేయండి. సెట్టింగ్ పైన క్లిక్ చేసి ఇక్కడ మనకు పైకి స్క్రోల్ చేస్తే కాలర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసి ఇక్కడ షో కాంటాక్ట్ ఇది ఒక ఆప్షన్, దీని కింద షో ఎక్స్ట్రా డీటెయిల్స్ అని చెప్పింది కదా, దీని రెండింటిని ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకొని బ్యాక్ వచ్చేసి బ్యాక్ చేసి మీ మొబైల్లో గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసి ఓపెన్ చేసి ఇక్కడ కాంటాక్ట్ డాట్ గూగుల్ అని చెప్పి సెర్చ్ చేయండి. ఇక్కడ సెర్చ్ చేస్తే మనకు ఒక వెబ్సైట్ వస్తుంది చూడండి, గూగుల్ కాంటాక్ట్ అని చెప్పి దీనిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసిన వెంటనే నెక్స్ట్ మనకి ఇక్కడ మొబైల్లో ఉన్న కాంటాక్ట్స్ మొత్తం అయితే ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఓపెన్ అయిన వెంటనే మీకు ఏ కాంటాక్ట్ అయితే, అంటే మీకు గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్, మీ యొక్క ఇంకా వేరే వాళ్ళు పర్సనల్ నెంబరు ఏదైనా సరే, ఏ నెంబర్కి అయితే మీరు వాళ్ళు మీకు కాల్ చేస్తే వాళ్ళ నెంబరు షో కావద్దు, కనిపించద్దు, దాంతోపాటు వాళ్ళ పేరు కూడా మీకు డిస్ప్లేలో కనిపించద్దు అంటే ఆ నెంబర్ని మీరు క్లిక్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చూపించడానికి ఒక మా అమ్మ అని చెప్పింది కదా, దీన్ని ఓన్లీ మీకు చూపించడానికి ఈ యొక్క నెంబర్ పైన క్లిక్ చేస్తాను. ఓకే, మీరు క్లిక్ చేయండి. ఓకేనా, క్లిక్ చేస్తే మనకు ఇలా ఇంటర్ఫేస్ వస్తుంది, ఓపెన్ అవుతుంది. సింపుల్గా మీరు ఇక్కడ ఏ పేరు అవుతుంది చూడండి, ఇక్కడ ఎడిట్ పైన క్లిక్ చేయండి. ఎడిట్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ అమ్మ అని చెప్పింది కదా, అమ్మ అని చెప్పి ఈ ప్లేస్లో మనం వేరే నేమ్ ఎంటర్ చేయాలా. ఇక్కడ మనకు ప్లస్ ఐకాన్ ఉంది కదా చూడండి, ఈ ప్లస్ ఐకాన్ పైన క్లిక్ చేసి మీరు ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు వేరే విండో ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ సర్చ్లో మనం ఏం చేద్దామంటే హెచ్ఏఆర్ఏ చూడండి ఇక్కడ వచ్చింది, బ్లాంక్ క్యారెక్టర్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఒక వెబ్సైట్ వస్తుంది, బ్లాంక్ టెక్స్ట్ కాపీ పేస్ట్ అని చెప్పి. దీనిపైన సెకండ్ వెబ్సైట్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. ఇప్పుడు సింపుల్గా కొంచెం పైకి స్క్రోల్ చేసి ఇక్కడ కాపీ టు క్లిక్ బోర్డ్ అని చెప్పింది కదా, దీనిపైన కాపీ పైన దీనిపైన క్లిక్ చేయండి. వేసుకొని సింపుల్గా ఇక్కడ మనకు పైన గూగుల్లో ఫోర్ నుంచి చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేసారంటే ఇంతకుముందు మీరు ఏ యొక్క వెబ్ ఇంతకుముందు ఒక ట్యాబ్ ఓపెన్ చేశారు కదా, ఈ యొక్క ట్యాబ్ పైన క్లిక్ చేయండి. ఇంతకుముందు ఇదే ట్యాబ్ వస్తుంది అనమాట. అంటే మీరు స్టోర్ చేసి పెట్టుకున్న ట్యాబ్ వచ్చేసింది. ఇప్పుడు అమ్మ అని చెప్పింది కదా, ఈ అమ్మ అని మీరు ఈ యొక్క టెక్స్ట్ని అయితే కట్ చేసేయండి. కట్ చేసేసి ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క ఇంతకుముందు మీరు కాపీ చేసుకున్నారు కదా, కాపీ టు క్లిక్ బోర్డ్ అని చెప్పి ఇప్పుడు దీన్ని లాంగ్ ప్రెస్ చేయండి. చేస్తే పేస్ట్ అని చెప్పి వస్తుంది. పేస్ట్ చేసినాం. చేసిన తర్వాత ఇప్పుడు మీరు సేవ్ పైన క్లిక్ చేయండి. ఓకేనా, సేవ్ పైన క్లిక్ చేస్తే ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే మనకు సేవ్ అయిపోతుంది. కాకపోతే మనకు గూగుల్ అప్డేట్ చేయడానికి అయితే కొంచెం టైం పడుతుంది. కొంచెం సేపు ఒక వన్ అవర్ టూ అవర్ ఆగి మీరైతే కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు మీరు ఇందాక స్క్రీన్లో చూసినట్టుగా మీరు కాల్ చేస్తే మాత్రం ఎటువంటి నెంబర్ షో కాదు, దాంతోపాటు పేరు కూడా హైడ్ అయిపోతుంది. ఇలా మనము ఎవరైనా సరే మనకు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేస్తే ఇలా పేరు అండ్ నెంబర్ అయితే హైడ్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం సేపు ఆగండి, కొంచెం టైం పడుతుంది అప్డేట్ కావడానికి గూగుల్కి. ఓకేనా, ఇదన్నమాట ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is Srinivas signing off. Jai Hind.